మైక్ మైక్ ఓకే, చెప్పండి.
నా పేరు కూరపాటి ప్రకాష్, నాది మేచరాజుపల్లి గ్రామం, నెల్లికుదురు మండలం, మహబూబాద్ జిల్లా. నేను ఒక bsf భారత రక్షణ దళంలో 26 సంవత్సరాలు ఉద్యోగం చేసి రిటైర్మెంట్ 2019లో వచ్చినాను. రిటైర్మెంట్ 2019లో వచ్చిన తర్వాత మా ఊరు కాకుండా మా పక్క విలేజ్లో, మా మండలంలోనే కాచికల్లు అనే గ్రామంలో 2 ఎకరాలు వ్యవసాయ భూమి కొనుగోలు చేసినాను. అది ఎప్పుడంటే నేను 2020 కరోనా సమయంలో కొనుగోలు చేసిన తర్వాత ఇప్పుడు కబ్జాకి వెళ్ళి ఆ ల్యాండ్లో అన్ని పర్మిషన్స్ తీసుకొని నేను ఒక కోళ్ళ ఫారం నిర్మించిన. నాకు పక్కన
ఆర్మీ నుంచి రిటైర్ అయ్యాడు కాబట్టి కోళ్ళ ఫారం పెట్టుకున్నారు.
పెట్టుకున్నా. నా పక్కన
bsf అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని చెప్పేసి అందులో పనిచేసి
పనిచేసిన. నా పక్కన మహబూబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి అట, ఆయన పేరు కాసం లక్ష్మారెడ్డి. మరి ఆయన అరాచకాలు ఎట్లుంటాయంటే ఒక నయ్యం కంటే కూడా ఎక్కువ కావచ్చు, అంత బాధితులు ఉన్నారు ఆ మండలంలో లైవ్కి రావాలంటే.
ఓకే.
అయితే నాకు కార్యదర్శి పర్మిషన్ ఇచ్చిండు, ఆ పర్మిషన్ చెల్లదంటాడు. నాకు నాలాప కన్వర్ట్ ఉన్నది, అది చెల్లదంటాడు. అన్ని ఉన్నాక కూడా నువ్వు ఫామ్ ఎందుకు కట్టుకున్నావు అంటే ఎవరు అడిగినా చెప్పరు. నేను ఆ మండలంలో ఉన్న కాంగ్రెస్ నాయకులను, టీఆర్ఎస్ నాయకులను, బీసీ సంఘం నాయకులను, రెడ్డి సంఘం నాయకులను ప్రతి ఒక్కరిని కలిసిన, ఎవరిని కలిసినా కూడా
అడగడానికి ఆయన ఎవరంట మరి?
ఆయన నా పక్కన ఉన్నాడు, నా పక్కన ఉంటే కట్టుకోవద్దట.
పక్కనుంటే
అంటే ఆయన వెంచర్ ఎందుకు కట్టుకోవద్దని ఎవరన్నా అడిగితే అక్కడున్న కొంతమంది మీడియా వాళ్ళతో కూడా అడిగించిన, ఎందుకు కట్టుకోవద్దంటే ఆయన వెంచర్ చేస్తాడట. నువ్వు వెంచర్ చేస్తే నేను కూడా వెంచర్ చేస్తా, నీకంటే ముందే ఉన్నది, నీకంటే ముందే ఉన్నది బిట్టు.
ఎస్, అవును, భవిష్యత్తులో చేసుకుంటారు. ఎస్, అవును.
ఆయన నేను ఎమ్మెల్యే దగ్గరికి పోయినా, ఆయన ఎమ్మెల్యే అనుసరుడట, బుక్కే మురళీ నాయక్.
ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే ఇంటి దగ్గరనే ఉంటాడు పొద్దున్న లేస్తే.
ఆయన వెంచర్ చేస్తే ఈయన భూమి వెంచర్ చేయాలని ఏమన్నా రూల్ ఉందా?
సారీ కాదు, నేనేమన్నా
అవును, మన ఇష్టం అది.
రూల్ ఉందా?
అంటే ఆయన
నీ భూమిలో నీ ఇష్టం వచ్చింది చేసుకుంటావు పర్మిషన్ తోటి.
ఎమ్మెల్యే ముందటనే అన్నా నేను వెంచర్ చేసుకుంటానే ఆయన ఎమ్మెల్యేకి చెప్తే, నేనన్నా ఈయనకంటే ఒక 100 గజాలు ముందే ఉన్నది, నేను చేస్తా, నేను వెంచర్ చేస్తా.
ఎస్, అవును.
ఆయన అన్నాడు నేను 3 లక్షల గుంట అమ్ముతా, చుట్టూ మనోళ్ళే ఉన్నారట, చుట్టూ రెడ్లే ఉన్నారట. అంటే బీసీ ఎవడు బాగుపడొద్దు, బీసీ ఎవడు అధికారం రావద్దు, బీసీ ఎవడు ఏం చేయొద్దు, చుట్టూ రెడ్లే ఉన్నారు, అంతా మనోళ్ళే ఉన్నారన్న.
బాగుపడదు.
మన ఫలానా రెడ్డి ఉన్నాడు, మన ఫలానా రెడ్డి ఉన్నాడు, మన ఫలానా రెడ్డి ఉన్నాడు, ఈ రెడ్డి ఉన్నాడు, ఆ రెడ్డి ఉన్నాడు. కాబట్టి మన భూములకు ఈయన పౌల్ట్రీ ఫామ్ పెడితే వాసన వస్తుంది, వాసన వస్తే ఆడ రైతులు ఎవడన్నా పని చేస్తాడా, ఎవడన్నా కూలికొస్తాడా?
మనది 3 లక్షలకు గుంట అమ్ముతుంది అంటే నేను 3 లక్షలకు నువ్వు గుంట అమ్మితే నేను 1.5 లక్షకే గుంట ఇస్తా.
ఎస్, అంతే.
నువ్వు 3 లక్షలకు నువ్వు 3 లక్షలకు గుంట భూమి అమ్మితే నేను 1.5 లక్షకే గుంట ఇస్తా.
మన ఇష్టం అది. అవును.
నేను 1.5 లక్షలకు గుంట నువ్వు తీసుకో, 1,00,000 రూపాయలకు గుంట నువ్వు తీసుకో, నువ్వే తీసుకొని నాకు బల్క్గా అమౌంట్ ఇచ్చే నేను ఈ నుంచి లేచిపోతే వేరే దిక్కున ఫామ్ కట్టుకుంటాను. నేను ఫామ్ పెట్టడం వల్ల నీకు ఇబ్బంది అవుతుంది కదా, కాబట్టి నేను ఈ నుంచి లేచిపోతా. ఈ నుంచి లేచిపోతే నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఫస్ట్
కాదు, 1.5 లక్షలకు నువ్వెందుకు ఇవ్వాలి?
మనం ఎందుకు ఇవ్వాలి? ఎట్లా ఎందుకు ఇస్తాం?
అట్లా కాదు, 3 లక్షలకు ఆయన కుంటిస్తాను అన్నాడు కదా, ఆ 3 లక్షలతో ఆయననే తీసుకోమను, ఆయనకి ఇచ్చేద్దాం.
అంతే.
లేదు, ఆయనకు నేను ఆఫర్ ఇచ్చిన, నేను 1.5 లక్షకి ఎందుకు ఇవ్వాలని కాదు.
1.5 లక్షకి ఎందుకు ఇవ్వాలి నువ్వు? ఆ, ఆ,
ఇప్పుడు నేను ఫామ్ పెట్టడం వల్ల ఆయన గ్రామస్తులను ఉసిగొల్పుతాడు.
ఆ,
ఇప్పుడు అక్కడ రీసెంట్గా కాంగ్రెస్ సర్పంచ్ గెలిచిండు.
ఆ,
కాంగ్రెస్ సర్పంచ్ గెలిచేంత వరకు, ఆడ స్పెషల్ ఆఫీసర్ పాలన ఉన్నంత వరకు, కాంగ్రెస్ సర్పంచ్ గెలవనంత వరకు నాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఉమ్,
నేను కార్యదర్శికి అప్లికేషన్ పెట్టినా పర్మిషన్ తీసుకున్నా.
ఉమ్,
ఆ పర్మిషన్ ఆయన ఉన్న హోదా పరిధిలో ఎంక్వైరీ చేసుకున్నాడు.
ఉమ్,
చేసుకుంటే ఎంపీఓ ఏం చెప్తుందంటే ఇది పర్మిషనే కాదు, 2016 నుంచి ఆన్లైన్ ఉన్నది, నువ్వు ఆన్లైన్ రావాలి, ఆయన మా మీద బాగా ప్రెషర్ చేస్తూ ఉన్నాడు, నువ్వు కాబట్టి ఇప్పుడు డిటీసీపీ లేఅవుట్ చేసుకొని నువ్వు ఇప్పుడు కొత్తగా పర్మిషన్ పో, నేను ప్రెస్ మీట్ పెడతా, నీకు నోటీసులు ఇస్తా, అందరు నీకు చెప్తా.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఆయన నాకు ఫోన్ చేస్తే నేను ఏమని చెప్పాలి?
ఉమ్.
ఇప్పుడు నేను ఇంకా కొత్తగా పర్మిషన్
ఆయన కోసం ఈమె
అంటే కార్యదర్శి ఇచ్చిన పర్మిషన్ చెల్లదు.
చెల్లదు.
మరి కార్యదర్శికి జీతం ఎందుకు ఇస్తుర్రట మరి?
అంటే
ఇవ్వకుండా
అది
గవర్నమెంట్ లేకపోతే
ఇంట్లో కూర్చోబెట్టి.
ఆఫ్లైన్ ఇచ్చిందట, ఆఫ్లైన్ ఇచ్చిండు, ఈ పర్మిషన్ చెల్లదు.
ఆన్లైన్ చేయమను, ఆన్లైన్ ఇస్తే
ఆన్లైన్ కోసం ఇప్పుడు నువ్వు కొత్తగా డిటీసీపీ చేసుకొని వెళ్తే
మళ్ళీ ఎందుకు చేసుకోవాలి?
అట్లా ఎట్లా చేస్తారు? ఆల్రెడీ ఆఫ్లైన్ ఆన్లైన్ చేసుకోవచ్చు కదా.
అయితే మన అయితే నేను అప్పుడు ఆ చుట్టుపక్కల ఒక 10 మంది ఫాములు నడుపుతారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసిన, వాళ్ళ ఆర్డర్ నేను చూసుకున్నా, నా ఆర్డర్ కాపీ వాళ్ళకి చూపించిన. వాళ్ళు ఏమంటారంటే ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా కార్యదర్శి ఇచ్చిన
పర్మిషన్ పర్మిషనే
ఒకటే,
పర్మిషన్ చాలు,
లెక్కే.
అంతే అంతే,
ఆ పర్మిషన్ తోటి మనం దునియా మనం చేసుకోవచ్చు.
మన ఇష్టం. అవును,
ఇక్కడ ఎలిజిబిలిటీ కొంత తక్కువ ఉన్నదా ఎక్కువ ఉన్నదా, దానికి కార్యదర్శి పర్మిషన్ ఇచ్చిండు, కార్యదర్శి బాధ్యత.
అంతే.
అంతేగాని ఎంపీఓ ఉండి ఇది పర్మిషనే కాదు, నువ్వు కొత్తగా వెళ్ళు, ఆయన నాకు రోజుకు 10 సార్లు ఫోన్ చేస్తా ఉన్నాడు, ఆయన నాకు రోజుకు 20 సార్లు ఫోన్ చేస్తా ఉన్నాడు,
పని చేసుకుంటే మాట్లాడుకోమను.
ఇప్పుడు అది దీన్ని బట్టి చూస్తే ఆ పై ఆయన ఫోన్ చేస్తే మరి నేను అన్నం కూడా తినొద్దు అంటారు, తినకుండా మూతి పెట్టేస్తారు అట్లా మరి.
అట్నే ఉండాలన్నట్టు, అట్నే ఉండాలి. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లుందంటే, ఇప్పుడు 10 సంవత్సరాలు వెలమల రాజ్యం ఏరిళ్ళు, 10 సంవత్సరాలు ఇప్పుడు మాకు అధికారం వచ్చింది, మేము రెడ్లం రాజ్యం వెళ్ళాలి, మేము రాజ్యం వేలే దాంట్లో ఎవడు నలిగిపోయినా ఏం లేదు, ఎవరికి ఇబ్బంది అయినా ఏం లేదు, వాడు బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ.
ఆ, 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 ఆ,
అయితే ఇప్పుడు నాకు 52 సంవత్సరాల వయసు, నేను ఇండియా మొత్తం తిరిగిన, అన్ని రాష్ట్రాలు అన్ని కులాలు అన్ని అందరినీ చూసిన నేను. అయితే ముఖ్యంగా ఇప్పుడు నేను ఈ క్యూ న్యూస్ ద్వారా చెప్పదలుచుకునేది ఏంటంటే, బీసీలకు మన తాకతేందో మనకు తెలియదు. ఇప్పటికి జనం ఓ దొర మా పంచాయతీ చెప్పు,
తిరుగుతుంది తిరుగుతుంది ఆయన. ఆగు వస్తుంది ఆగు.
ఇప్పటికి జనం ఓ దొర మా పంచాయతీ చెప్పు, ఓ దొర మా భూమి కొలువు, ఓ దొర మా పని చూడు, ఓ దొర మా పోలీస్ స్టేషన్ పోతావా అది.
పోయి చేతులు కట్టుకొని లేవడుతుంది.
అయితే ఇప్పుడు ఇది నేను గత 6 నెలల నుంచి ఆడ ప్రచారం చేసిన. అయితే ఇప్పుడు
ఇప్పుడు మన దేశం కోసం పనిచేసి వచ్చిన ఒక జవాన్కే న్యాయం జరగకపోతే ఇక మామూలుగా ఉన్న జనాలకి
చూస్తాయి.
జనాలకు ఎట్లుంటుంది ఇప్పుడు?
ఏం జరుగుతుంది, ఏం చేస్తారు?
పోలీస్ స్టేషన్ పైన ఆయన నయమట, ఆయన పేరు చెప్తేనే నయమట. పోలీస్ కాసం లక్ష్మారెడ్డి అంటే ఆయన పేరు చెప్తేనే పోలీస్ స్టేషన్లో ఎస్ఐ లేచి నిలబడతాడు.
ఆ, ఆ.
మొత్తం ఇక అంటే నెల్లికుదురు మండలం నుంచి మహబూబాద్ జిల్లా వరకు
ఎందుకు ఆయనకు రెండు రెండు చేతులు, నాలుగు నాలుగు చేతులు, నాలుగు నాలుగు కాళ్ళు ఉన్నాయి కావచ్చా?
అంటే ఆయన నయం. ఇప్పుడు ఆయన నయం కదా, ఇప్పుడు ఆయన అధికారం నడుస్తుంది.
ఆ.
ఇప్పుడు కింది నుంచి గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే మీది వరకు అంత రెడ్డే ఉన్నాడు కదా. మరి రెడ్డి ఉన్నాక ఆయన అధికారాన్ని వాడుకోవాలి.
ఓకే,
మరి ఆయన అధికారాన్ని వాడుకోకుండా ఉంటే ఆయన రెడ్డి ఎట్లయితాడు?
రాజ్యం రెడ్డి రాజ్యం అన్నట్టు.
ఇప్పుడు ఆయన రెడ్డి ఎట్లయితాడమ్మా? ఇప్పుడు ఆయన అధికారాన్ని వాడుకుంటేనే ఆయన రెడ్డి అవుతాడు కదా. అయితే ఇప్పుడు అన్ని పర్మిషన్లు ఉన్నా ఆమె ఎంపీ ఏమంటుంది, నువ్వు కొత్తగా డిటీసీపీ లేఅవుట్ చేయి, నువ్వు కొత్తగా పర్మిషన్కు రా, నువ్వు కొత్తగా. ఇప్పుడు ఎందుకంటే ఆమె సేఫ్ సైడ్ ఎందుకు చూసుకుంటుంది, నాకు ఇక్కడ లాజిక్ అర్థమైంది. ఇప్పుడు ఏం చూసుకుంటుందంటే, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే ఫోన్ చేసినా, ఆ నయీం ఫోన్ చేసినా, కాసం లక్ష్మారెడ్డి నయీం ఫోన్ చేసినా కూడా ఇక ఆయనకు 2016లో మన పాత రూల్స్ ప్రకారంగా ఆఫ్లైన్ పర్మిషన్ ఇచ్చిండు, అది చెల్లదు. ఇప్పుడు ఆయన కొత్తగా ఆన్లైన్లో ఉన్నాడు.
ఎప్పుడు తీసుకురు మీరు పర్మిషన్?
పర్మిషన్ నేను 2025 జూను నెలలోనే తీసుకున్నా. అంటే పర్మిషన్ తీసుకోవడానికి తీసుకున్నాకనే మొదలుపెట్టిన. పర్మిషన్ తీసుకోకముందుకు ఎట్లాంటి పని చేయాలి.
ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఏ ఉద్యోగ ఏ ఉద్యోగ ఆయన సెక్రటరీ ఇవ్వాల్సింది ఆయననే కదా ఇచ్చింది, ప్రభుత్వ అధికారే కదా
అంతే కదా, గవర్నమెంట్ ప్రభుత్వ అధికారి ఇచ్చిండు కదా పర్మిషన్, ఆయన మీద కేసు
మళ్ళీ
ఇచ్చింది.
చేయమంటారు.
అంటే.
ఇప్పుడు అక్కడ గెలిచిన ఒక సర్పంచ్ ఉన్నాడు, ఆయన వాళ్ళ భార్య ఇట్ట లీలా దేవేందర్ రెడ్డి అని ఆయన సర్పంచ్. అయితే ఆయన ఎంత మేధావి అంటే ఇప్పుడు ఈ కాసం లక్ష్మారెడ్డికి ఇది పెడితే ఈ ఊళ్ళో తిరుగుతుంది, ఆకి ఈకి ఒకటే అన్నట్టు కూసమంటే కూర్చుంటాడు.
లేమంటే లేస్తారు, కూర్చున్నమంటే కూర్చుంటాడు.
అయితే ఇప్పుడు నేను ఆ ఊర్లో నాన్ లోకల్ అనే పదాన్ని బాగా ఫేస్ చేస్తాను. అయితే ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారంటే, అరే వీడు ప్రతి ఒక్కరి దగ్గర రెడ్లు రెడ్లు అని బాగా మనల్ని హైప్ చేస్తాడు కాబట్టి బీసీలనే ఎగదొద్దాం. నాకు భూమి అమ్మినైనా బీసీ,
మన వాళ్ళే మన మీదకే.
ఉమ్, ఉమ్,
మున్నూరు కాపు పక్కన ఒక ల్యాండ్ ఎదురుగా గొల్ల ఆయన ఉన్నాడు.
ఉమ్,
ఆ వీడియో కూడా మీకు చూపిస్తా లైవ్లో.
ఓకే.
ఆయన ఎంపీడీఓను, ఎంఆర్ఓను, కరెంట్ ఏఈలను అందరిని తీసుకొచ్చి చూపిస్తాడు.
ఉమ్,
ఇక్కడ ఫామ్ కడితే మాకు వాసన వస్తుంది అని చెప్పి.
ఉమ్,
అంటే ఇక మనల్ని మన పేరు ఖరాబ్ అవుతుంది కాబట్టి మనం బ్యాక్ ఉండి ఈ బీసీలను ఎగదొస్తే బీసీలు బీసీలే తన్నికసొస్తారు, బీసీలు బీసీలే తన్నికసొస్తారు.
ఎస్, అవును. వాళ్ళు కొట్టుకుంటారు అంతే, అనుకుంటారు. ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను పద్మశాలి, నాకు ప్రొటెస్ట్ చేస్తే గొల్ల ఆయన, చాలోడు గొల్లోడు అనుకుంటాడు,
ఓకే, అంతే. రేటైనా ఆటో చూస్తారు,
అట్ట చూస్తాడు.
ఆట చూస్తాడు. అంటే ఇక్కడ పబ్లిక్ ఎవరికైనా చెప్పడానికి ఏముంటుంది? ఏ మేమేం చేసినామా,
వాళ్ళనే కొట్టుకుంటారు.
వాళ్ళే కొట్టుకోరు, వాళ్ళు వాళ్ళు కొట్టుకోరు.
మేమేం చేసినాం, వాని భూమి పక్కన వీడు వాడు గొల్లోడు, వీడు
అది పెట్టిండు కాబట్టి దాని
ఇప్పుడు మీరు పెట్టే
శాలోడు
గొల్లడు.
దగ్గర ఇండ్లు ఉన్నాయా అక్కడ?
లేవు.
మరి ఇండ్లు లేదని వాసన వచ్చేది ఎవరికి?
అక్కడ నేను నా భూమిలో పెట్టుకుంటానా, అది ఆ ఊరు
వ్యవసాయ భూమే కదా.
వ్యవసాయ భూమి, వ్యవసాయ భూమి.
మరి ఈ కోళ్ళ ఫామ్ అనేది వ్యవసాయ భూములనే పెడతారు కదా.
వ్యవసాయ భూమిలో పెట్టుకుంటానా, 500 మీటర్ల దూరం ఉన్నది. కాకపోతే మధ్య మధ్యన ఇప్పుడు ఎక్కడ రోడ్డు ఉంటే అక్కడ ఇండ్లు కట్టుకుంటారు. మధ్య మధ్యన అక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు ఒక లెక్కన ఒక 4-5 ఇండ్లు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒక గొల్ల ఆయనను తీవ్రంగా, ఆయన పేరు రాచకొండ రవికుమార్, ఆయన ఇప్పుడు నేను ఫామ్ స్టార్ట్ అయితే ఆయన ఊరే పెట్టుకుంటాడు.
ఉమ్, ఉమ్,
అంతగా ఆయనను ఇప్పుడు ప్రేరేపించి వదిలిపెట్టిండు.
రెడీ చేసి పెట్టింది ఇక. ఉమ్,
ఎట్లా ప్రేరేపించి వదిలిపెట్టిండంటే ఇప్పుడు నా ఫామ్ స్టార్ట్ అయితే ఏ వాసనకు మేము చస్తాం రాబోయ్ అని నా మీదకి వాడు లొలికి వస్తాను రోజు రోజు లొలికి.
ఆ. అర్థం చేసుకోరు ఇక్కడ మొత్తం ఏం జరుగుతుందో చూడరు సార్.
అయితే ఇప్పుడు నేను అక్కడ ఇప్పుడు రీసెంట్గా గెలిచిన సర్పంచ్ తోటి ఇప్పుడు మహబూబాద్ జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి భూక్య బాలునాయక్ అని ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయన దగ్గరికి పోయి వీళ్ళతో మాట్లాడించిన, వీళ్ళకు ఫోన్లో మాట్లాడిస్తే నేను ఒకటే ప్రశ్న అడిగిన.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నాకు ఈ ఇట్ట దేవేందర్ అని ఇప్పుడు కొత్త గెలిచిన సర్పంచ్ మొరం తోలిండు,
రేవంత్ రెడ్డి. ఆ. ఉమ్,
ఇప్పుడు నాకు నా పనికి
అవును
నీకు నీ పనికి.
కావాల్సిన కంకర తోలిండు, ఇసుక తోలిండు, సిమెంట్ బ్రిక్స్ తోలిండు, ప్రతి ఒక్కటి తోలిండు, కంప్లైంట్ పెట్టిండు.
అవును. ఉమ్. సర్పంచ్ అయినాక కంప్లైంట్ పెట్టాడు, కంప్లైంట్ పెట్టాడు.
అంతకు ముందే కంప్లైంట్ పెట్టిండు.
ఓకే,
అయితే ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి, ఇప్పుడు ఈ క్యూన్యూస్ ద్వారా నేను ప్రజలకు తెలియజేసింది ఏంటంటే, నేను పద్మశాలి సామాజిక వర్గం, అక్కడ ప్రతి కంప్లైంట్లో పందుల ఫారం అని రేజ్ చేస్తాను.
ఎస్. పెట్టింది పందుల ఫారమేనా మరి?
లేదు నాకు కోళ్ళ ఫారం
కోళ్ళ ఫారం, కోళ్ళ ఫారం పందుల ఫారం అని చెప్తున్నారు.
చెప్తాను.
కోళ్ళను పందులు చేసిర్రు.
అంటే పందులంటే జనాన్ని బాగా భయకంపితులను చేయాలి కదా, పందులంటే బాగా వాసన వస్తుంది.
అట్లా. ఉమ్.
అంటే ఇప్పుడు పందులు పెంచుకునే ఎరికల సామాజికం వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళు బతకొద్దా?
వాళ్ళు కాదా? ఎస్ ఎస్.
అయితే ఇప్పుడు అక్కడ ఇంకొకటి లాజిక్ ఏంటంటే, పెద్ద రోడ్డు ఒకటి పోతుంది మహబూబాద్, ఇప్పుడు అది గౌరల్లి భద్రాచలం హైవే అవుతుంది, వర్క్ కూడా స్టార్ట్ అయింది. పెద్ద రోడ్డు ఒకటి పోతుంది, అక్కడ ఒక రెడ్డి సామాజిక వర్గం ఆయన భూమిలో ఆయన రిలేటివ్స్కు పందుల ఫారం నిర్మించండి, ఒక 5 సంవత్సరాల నుంచి నడుస్తుంది, అది నడవచ్చు.
ఓకే, అది నడిస్తే ఏం కాదు, ప్రాబ్లం లేదు.
ఎందుకంటే ఆయన రెడ్డి అని కాబట్టి.
ఆయన రెడ్డి, ఆయన రెడ్డి అయిన భూమిలో రెడ్డి అయిన ఆయన
రెడ్డి వాళ్ళు అయితే పందులు కాసుకోవచ్చు, గొడ్లు కాసుకోవచ్చు, కుక్కలు కాసుకోవచ్చు.
ఏదైనా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవద్దు.
మనం అయితే కోళ్ళను కూడా కాసుకోవద్దు అన్నట్టు.
అయితే అది ఆల్రెడీ నడుస్తుంది. ఇప్పుడు నేను ఎమ్మెల్యే దగ్గర పోయినా అదే పాయింట్ రేజ్ చేసిన, సార్ ఆల్రెడీ రెడ్డి సామాజిక వర్గాన్ని ఆడ పందుల ఫారం నడుస్తుంది.
ఉమ్. వాళ్ళది నడవచ్చు, మాది ఎట్లా నడవదు.
మరి అది దాని మీద మీరు ఎవరైనా ఎంక్వైరీ చేస్తారా? దాని మీద ఎవడన్నా ఏ బీసీ అన్న పోయి మరి ఈడ ఇవి పందుల ఫారం ఎందుకున్నది, అదట ఊరికి దూరంగా ఉన్నదట, ఇది ఊరికి దగ్గర ఉన్నదట.
కంప్లీట్ చేస్తారా అట్లేమన్నా?
అరే బేవకు ఊరికి దూరంగా ఎట్ట అవుతుంది రాహులే? ఇప్పుడు ఎవడు పెట్టేదైనా ఒకటే కదా, అదొకటే ఇదొకటే.
ఎస్, అవును
ఇప్పుడు చట్టబద్ధంగా రూల్ రెగ్యులేషన్ వాళ్ళకున్నప్పుడు నాకు అయ్యే రూల్ రెగ్యులేషన్ ఉండాలి.
అవును,
ఇప్పుడు ఆయన ముందుగా పెట్టినప్పుడు ఆయన బంద్ చేపిస్తే నన్ను బంద్ చెప్పి, ఆయనది ఆఫ్లైన్ పర్మిషన్ అయితే నాది ఆఫ్లైన్ పర్మిషన్, ఆయనది ఆన్లైన్ పర్మిషన్ అయితే నాది ఆన్లైన్ పర్మిషన్.
ఎస్, అంతే.
పర్మిషన్ అనేది ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా ప్రభుత్వ ఉద్యోగి ఇచ్చింది పర్మిషన్ పర్మిషన్ అవుతుంది కదా.
సరే, ఆయనకు ఉంటే ఓకే అంటారు, ఇప్పుడు ఇక్కడ ఎందుకు వద్దంటారు?
పర్మిషన్ పర్మిషన్ అమ్మా. ఇప్పుడు బీసీలు ఎవరైనా ఊర్లో ఎంతగా ఒక వాట్సాప్ గ్రూపుల ద్వారానైనా కానీ ఎంత ప్రేరేపించి వదిలిపెట్టిల్లంటే పత్తేరబోయే ఆడోళ్ళు కూడా ఇట్లా ఎండకు సూర్యునికి వెళ్ళి ఇట్లా ముఖం పెట్టుకొని ఎవడే వీడు గీడేమో కడతాండు అంటే ఇప్పుడు మన లోకల్ లాంగ్వేజ్
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎస్, అవును అవును, అట్లా అవును, అట్లనే ఉంటుంది.
ఎట్లుంటుంది, ఎవడే వీడు గీడేమో కడతాండు, ఏ ఊరోడనట వాడట ఎన్నో తిడతాడు కాదు, పక్కన
అంటే మీది అది లోకల్ కాదా?
పక్కూరు పక్కూరే,
విలేజ్ కాకపోతే మండలం ఒకటే
ఓకే.
ఒకటే మండలం, పక్కూరు.
ఒకటే లైన్లు ఉంటాయి.
ఇప్పుడు ఈయన ఏమంటారు, నాన్ లోకల్. ఇప్పుడు ఇంకా ఆంధ్రకి ఎక్కడికి వచ్చినట్టు
నాన్ లోకల్ అయినవా?
ఒకటే ఊరు అంటే ఇప్పుడు మండలం ఒకటే, నెల్లికుదురు మండలమే.
పక్కూరే
ఇప్పుడు మా ఊరు మహబూబాద్ జిల్లాకు లాస్ట్, మా పక్క నుంచి వరంగల్ జిల్లా రూరల్ స్టార్ట్ అవుతుంది. మేచరాజుపల్లి, ఎర్రబెల్లిగూడెం, రామంజపురం, కాచికల్లు, నెల్లికుదురు,
అట్లా
అట్లా మా ఒకటే లైన్లు ఉంటాయి విలేజ్. 7-8 కిలోమీటర్ల తేడాలనే
చూడు, ఈ విషయం చూసిన తర్వాత మనం క్లియర్ గా అర్థం కావాల్సింది ఏంటంటే,
మూడు విలేజ్లు ఉంటాయి, 7-8 కిలోమీటర్ల తేడాలనే.
ఉమ్,
మనం క్లియర్గా ఇంకో ఇంటర్వ్యూ చేసినా తప్పేం లేదు. విషయం ఏంటంటే చాలా విషయం ఉన్నది.
అవును.
ప్రతి ఒక్కడానికి ఎట్లా కుట్రలు చేస్తుంటారు, తర్వాత వాళ్ళు ఎట్లా దాని మ్యానిపులేట్ చేస్తుంటారు, తర్వాత మన మనసుల్ని ఎట్లా చెడగొడుతుంటారు, తర్వాత మనతోటి మనల్ని ఎట్లా తిట్టిపిస్తుంటారు, తర్వాత మనమే అధికారంలో ఇచ్చి ఓటేసి ఓటు గుర్తి వాళ్ళు కూర్చోబెడితే వాళ్ళు ఎట్లా మనల్ని ఆడుకుంటారు అనే విషయం క్లియర్గా ప్రత్యక్ష సాక్ష్యం.
ఇప్పుడు మొదటి నుంచి జరిగేది కూడా అదే. మన బీసీల మీద
ఇంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. మళ్ళీ ఒక జవాన్, ఒక ఆర్మీ జవాన్, ఏది BSF border security force లో పనిచేసేటుండు, అంటే దేశ రక్షణ కోసం బార్డర్ లో పనిచేసినటువంటి సైనికుడికి జరిగినటువంటి
క్లియర్గా
ఒక నిమిషం. అయితే ఇదే విషయము భూక్య బాలు నాయక్ అని అధికార ప్రతినిధి ఇదే విషయం ఆయన అడిగిండు.
అన్యాయం ఇది.
చేస్తేందయ్యా, ఎవరి కోసం చేసిండు, ఎవడు వాడు, వాని ఇంటి కోసం వాడు చేసుకున్నాడు. సైనికుడు కదంట, నేను కాదా సైనికుని, కాంగ్రెస్ పార్టీకి నేను సైనికుణ్ణి,
చూసుకో ఇక
ఆయన అంటాడు.
నేను ఉంటేనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి
డైలాగులు ఇట్లా పోయి ఒకసారి ఇట్లా ఒకసారి పెట్టరు, అది తుపాకీ పెడితే తెలుస్తుంది.
అంటే ఇప్పుడు ఇదన్నీ ఇప్పుడు మేము ఊళ్ళో పంచాయతీలు చేయట్లేమా, ఊళ్ళో ప్రజలకు న్యాయం చేయట్లేమా? కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి నేను కార్యకర్తను, నేను సైనికుణ్ణి.
ఆయన సైనికుడు అట మళ్ళీ చూడు, ఈయన సైనికుడు కాదు,
అయితే పార్టీ నాయకుడు సైనికుడు ఒకటేనన్నట్టు.
అంటే
బార్డర్లో తుపాకీ పట్టుకుందేమో ఈయన సైనికుడు కాదు, ఇక ఊర్లో ఉన్నాడు సైనికుడు అట ఈయన.
ఆ, సైనికుడు అట.
ఆయనకు చెప్తాడు, ఎవరి కోసం చేసుకున్నాడు వాడు, వాని ఇంటి కోసం చేసుకున్నాడా?
ఆ.
ఇక బాలు నాయక్ నువ్వు
ఇప్పుడు ఆయన ఎవరి కోసం చేస్తుండు? ప్రజల కోసం చేస్తుండా?
ఆయనట మొత్తం కాంగ్రెస్ పార్టీనే భుజాల మీద నెత్తి మీద పెట్టుకొని తిరుగుతాడు
మొత్తం ఈయన
ఆయన
ఆయన.
కుటుంబ వదిలిపెట్టి
ఆ బువ్వ తినకుండా బతుకుతుండా?
అంటే
కాదు, పిల్ల పిల్లలు అన్ని వదిలిపెట్టేసి బయట తిరుగుతుందా?
వదిలిపెట్టేసిండా?
అసలు లేరు ఆయనకు, అసలు లేరు.
ఆ! ఓహో!
అయ్యవ సంపాదించిన ఆస్తులు ఫుల్గా ఉన్నాయి, ఓ బొలేరో ఇన్నోవా వేసుకొని ఓ డ్రైవర్ని పెట్టుకొని తిరుగుతాడు, అస్సలు లేవు, ఎవరు లేరు.
హ్మ్. హ్మ్. ఏం లేవు పెళ్ళాం పిల్లలు లేరా?
నా అంత వయసు ఉంటుంది, 50 ఏళ్ళు, 50 దాటిండు.
మరి ఎందుకట ఆయన ఉండుడు?
సైనికుడు బాగుంది.
<chuckles>
అంటే ఆయనను మించిన తోపు లేడు ఆ మండలంలో. ఇప్పుడు ఆయనను మేనేజ్ చేస్తేందుకు నేను ఆయనకి ఎక్కడెక్కడ రిలేటివ్స్ ఉన్నారో కలవని రెడ్డి లేడు
ఆ! ఆ!
రిక్వెస్ట్ చేసింది పోయింది మా మాకు ఇట్లా.
ఆ మండలం మొత్తాన.
ఆ!
ఆ మండలం మొత్తాన ఇప్పుడు మా ఊర్లో ఆయనకి చుట్టాలు ఉన్నారు.
హ్మ్.
మేచరాజుపల్లి, ఎర్రబెల్లిగూడెం, రామోజీపురం, తాచుకల్లు, నేనాల, నాగారం, ఆలేరు, పార్వతమ్మగూడెం, మునిగలవేడు, మదన్తుర్తి, ఈ మా బెల్ట్లో ఉన్న ప్రతి విలేజ్ని, ప్రతి పెద్ద మనిషిని, ఎస్సీ పెద్ద మనిషిని, హెచ్ వెంకటేశ్వర్లోనే ఎక్స్ జెడ్పీటీసీ ఎస్సీ క్యాండిడేట్, ఆయనను పోయి కలిసిన.
హ్మ్.
ఆయన అన్నాడు, అన్న ఆయన ఇప్పుడు ప్రస్తుతం పార్టీలో ఆయన నయీము, ఆయన మించిన తోపే లేడు అన్నాడు.
హ్మ్.
ఆయనను మేనేజ్ చేయడం ఇవ్వడం వల్ల కాదు, ఆయన ఒక్కసారి కమిట్ అయ్యిందంటే ఇక మన సినిమాలో విలన్ కూడా ఫెయిల్.
హ్మ్. హ్మ్.
ఆయన కమిట్మెంట్కు ఆయనే ఇక మళ్ళీ తగ్గుతూనే చెప్పాలి తప్ప, ఇక ఆయన తగ్గకపోతే ఇక అసలు ఇక నువ్వు
మరి ఇగ ఊకే ఆయనతోని పంచాయతీ ఎందుకట? ఆ 3 లక్షలకు ఆ కుంట ఇస్తాను అన్నాడు కదా!
మూడు కాదమ్మా, నేను 1.5 లక్షకే ఇస్తాను, నువ్వు నా భూమి తీసుకొని నన్ను సాగదోలి నుంచి ఈ ఊళ్ళోకి వెళ్ళి
ఆ! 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 మరి తీసుకోడటనా? ఆ!
తీసుకున్నాడు కాదు. అప్పులు విపరీతంగా అయినాయంటే ఇంకా అది చెప్తే స్టోరీ, ఆ చుట్టుపక్కల విలేజ్లలో ఒక్కొక్క రైతు దగ్గర 1 లక్ష, 2 లక్షలు అట్లా అప్పులు తీసుకొని ఆ అప్పులలోకి దొరకకుండా ఊళ్ళో నుంచి పోవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మొత్తం లీడర్. సరే మనం కూర్చుని మాట్లాడదాం తప్పకుండా.
నువ్వు కలసాల్సింది ఆ పెద్ద మనుషులని కాదు. ఆయనకు అప్పులు ఇచ్చిన వాళ్ళని కలుసురా నువ్వు పోయి.
అప్పుడు ఇచ్చిన వాళ్ళు కాదు తెలియదు.
ఇప్పుడు అప్పులు ఇచ్చిన వాళ్ళని కలుద్దామంటే ఇప్పుడు అది మనకు ప్రైమరీ విషయం కాదు కదా.
అదే అదే మనం అవును అవును అవును
ఇప్పుడు నేను ఫస్ట్ ఆడ ఎస్టాబ్లిష్ అయ్యి నేను నా వ్యాపారం, నా ఉద్యోగం నేను చేసుకోవడం అది ఫస్ట్ పని,
చేసుకోవాలి, ఏదో పని చేసుకోవాలి కదా. బార్డర్లో రిటైర్ అయ్యి వచ్చిండు సైనికుడు, తర్వాత ఇప్పుడు ఎక్కడ ఏదో ఒకటి చేసుకోవాలి కదా ఇక్కడ ఉపాధి కోసం.
అది ఫస్ట్ పని. అది
ఎంత దారుణం అంటే ఇది. దేశం కోసం పనిచేసిన ఒక సైనికుడిని.
ఇప్పుడు ఆడ ఇప్పుడు మన
ఈయన సైనికుడు కాదంటే ఆడ మునగాడు సైనికుడు ఉన్నాడు మళ్ళా.
ఆ! ఆ! ఆయన సైనికుడట.
ఎస్సీ మహిళలు పత్తేర బేటోళ్ళు, నేను లేబర్తో పాటు లేబర్ వర్క్ చేసుకుంటే ఇప్పుడు ఇవాళ కాబట్టి తెల్లగొచ్చిన ఆడ మామూలు
ఆ!
మన పని మనం చేసుకుంటే తప్పేముంటది కానీ.
వర్కింగ్ పని. ఎందుకంటే ఇప్పుడు నేను ఆడ కుర్చీ చేసుకొని దొర లెక్క కూర్చుంటే ఇంకో ఇద్దరు కూలీలను ఎక్కువ పెట్టాలి.
అవును
అయితే అక్కడ పబ్లిక్ రోడ్డు మీద పెట్టేళ్ళకు ఇక్కడ ఓనర్ ఎవరు, లేబర్ ఎవరు తెలియదు కాబట్టి వాళ్ళు రొటీన్ అనుకుంటూ పోతారు.
తెలియదు. అవును
వాళ్ళకి భయం అయింది, ఇక్కడ ఫాము నయం పెట్టుకొని శాలువులు పెట్టుకొని దాంట్లో పెద్ద తేడా లేదు కదా, వాళ్ళకి రొటీన్గా పదం వాడుకుంటూ పోతారు.
హ్మ్.
వాళ్ళు ఎవడే వీడేమో పెడతాండు,
అట్నే
అట్లే ఉంటుంది.
ఏ ఇంకో ఉండి ఏ మన పటేల్ చెప్పిండు, మన దేవేందర్ రెడ్డి పటేల్ చెప్పిండు, ఈ పలానా ఊరట వాడట మిలిటరీలో చేసి వచ్చిండట, వాడు పైసలు ఎక్కువ.
హ్మ్.
అదేం ఛానల్ రా సన్నీ? ఏం ఛానల్ దాన్ని?
కూర్చోండి మనం మాట్లాడదాం తప్పకుండా, సరేనా? ఇగో ఇట్లున్నది పరిస్థితి.